శ్రీమాత్రే నమః. ఏ మాట ఎవరి జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మంచిని మాట్లాడండి, చేతనైతే నలుగురికి మంచిని చెప్పండి, మంచి దారిని చూపించండి, మంచిని మాత్రమే మాట్లాడుతూ ఉంటే మీ జీవితం బాగుంటుంది అని. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మనం మన ఛానల్లో 2 సంవత్సరాల క్రితం ఒక ఆవిడ కృష్ణ పరమాత్మకి చేసిన సేవ గురించి నేను వీడియో పెట్టా. ఆవిడ బెంగళూరులో ఉంటారనమాట. సరే, ఆవిడ పొద్దున్నే దంతధావనం మనం ఎలా అయితే చేసుకుంటామో కృష్ణ పరమాత్మకి కూడా అలాగే దంతధావనం చేసేవారట. చేసి కాఫీ టైంకి కాఫీ, పలహారం సమయానికి పలహారము, భోజనం సమయానికి భోజనము, ఇలా తన కొడుకుకి తన కూతురికి ఒక తల్లి ఏ విధంగా అయితే చేస్తుందో కృష్ణ పరమాత్మకి కూడా అలాగే చేసేవారు. అప్పుడు నాకు బెజ్జ మహాదేవి గుర్తుకొచ్చారు. నేను వీడియోలో కూడా అదే చెప్పా, బెజ్జ మహాదేవి పరమేశ్వరుడికి ఎలా అయితే చేశారో ఈవిడు కూడా కృష్ణ పరమాత్మకి అలా చేశారు. భగవంతుడి అనుగ్రహం ఉండాలి అంటే మనం భగవంతుడికి దగ్గర కావాలి, భగవంతుణ్ణి ప్రేమించాలి. మన ఇంట్లో మనిషిగా భగవంతుణ్ణి మనం చూసుకుంటే అప్పుడు భగవంతుడు మన దగ్గరే ఉంటాడని చెప్పి నేను చాలా వీడియోస్ లో చెప్తూ ఉంటాను. దానికి ఉదాహరణగానే ఆ బెంగళూరు ఆవిడ గురించి కూడా చెప్పాను అనమాట. ఆవిడ వేసవకాలం వస్తే ఆ గదంతా చల్లగా ఉండడం కోసం ఫ్యాన్ పెట్టడము, అలాగే చలికాలం వస్తే ఆ గదిలో కాస్త వెచ్చగా ఉండడం కోసము ఆవిడేమో రగ్గులు అవన్నీ కప్పడము, ఇలా చేస్తూ, అంటే తన పిల్లలకి ఒక తల్లి ఎలా అయితే చేస్తారో ఈవిడ కూడా అలాగే చేశారని చెప్పి వీడియో పెట్టానమాట. ఆ వీడియోని చూసి చాలా మంది కింద కామెంట్లు కూడా పెట్టారు, చాలా అద్భుతంగా పెట్టారనమాట. అలాంటి ప్రేమ ఎప్పుడు మాకు వస్తుందని చెప్పి వాళ్ళు కూడా కామెంట్లు పెట్టేవారు. సరే, ఒక ఆవిడ ఆ వీడియోని చూసి, మనం సర్వమంగళ అమ్మవారి ఆలయం గురించి చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆవిడ ఏం చేశారట, సర్వమంగళ అమ్మవారి చిత్రపటాన్ని ఫోటో తీయించుకుని కట్టించుకుని పూజా మందిరంలో పెట్టుకున్నారట. పెట్టుకుని ప్రతిరోజు పొద్దున్నే ఆవిడతో కబుర్లు చెప్పేవారట. ఇంట్లో వాళ్ళ అమ్మకి ఎలా అయితే కబుర్లు చెప్తారో అలా అమ్మవారితో కబుర్లు చెప్పేవారు. ఎందుకంటే ఆవిడకి పాపం వివాహం అయిన తర్వాత ఆవిడ తల్లిని ఆవిడ కోల్పోయేవారు. అప్పటి వరకు ఉన్న బాధలు కష్టాలు అన్ని వాళ్ళ అమ్మతో పంచుకునేవారట. కానీ ఆ తర్వాత ఎవరికి చెప్పుకోవాలో తెలియక మనసులో కుమిలిపోతూ ఉన్నారట. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఇంకసలు అవి ఎవరితో అయినా పంచుకుంటే వెక్కిరిస్తారేమో, పంచుకోకపోతే గుండు బరువు పెరిగిపోతుందేమో అనంత బాధలో ఉన్న సమయంలో మన ఛానల్లో సర్వమంగళ అమ్మవారి గురించి పెడుతున్న వీడియోస్ చూసి అమ్మవారితో మాట్లాడడం మొదలుపెట్టారట. ఆవిడ ఎంత తీవ్ర స్థాయిలో మాట్లాడేవారు అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా, నీకేమన్నా పిచ్చెక్కిందా, నీకున్న కష్టాలకి తోడు నీకున్న బాధలకి తోడు నీకు ఈ పిచ్చి మాత్రం బాగా ముదిరిపోయింది, ముందు వెళ్ళి మెంటల్ హాస్పిటల్లో చూపించుకో, నీకున్న కష్టాలకేమో ఈ మెంటల్ కూడా తోడైతే నీ మొగుడు వదిలేస్తాడు, ఇప్పటికే నీ మొగుడు నిన్ను సతాయిస్తున్నాడు అని చెప్పి ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ అనేవారట. అయినా సరే ఏ మాట పట్టించుకోలేదు ఆవిడ. ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు 24 గంటలు ఏదోటి మాట్లాడుకుంటూ ఉంటావేంటి, నీకు పని పాట లేదా, 24 గంటలు నీకు అమ్మవారేనా, ఇంకా అమ్మవారు తప్పితే నీకు ఇంకే లోకం లేదా అని చెప్పి ఇంట్లో వాళ్ళు కూడా సతాయించేవారట. అయినా సరే తను చేస్తున్నది ధర్మము, తను చేస్తున్నది సత్యము అని అనుకుంది కాబట్టి అమ్మవారి పాదాలు పట్టుకుంటూ ఇంకొకరికి సేవ చేయటం మొదలుపెట్టిందట. ఆవిడ నాకు రాశారు, అమ్మా అమ్మ వల్లే నా జీవితం మారిపోయింది, కేవలం సర్వమంగళ అమ్మవారి వల్లే నా జీవితం మారిపోయిందమ్మా. నేను ఎన్ని కష్టాలు పడ్డాను అన్నది నాకే తెలుసు. భర్త నన్ను సరిగ్గా చూసేవారు కాదు, పట్టించుకునేవారు కాదు, సంతానం కూడా నాకు లేదు. అలాంటి స్థితిలో నేను ప్రతి కష్టాన్ని మా అమ్మకి నేను చెప్పుకునేదాన్ని. కానీ మా అమ్మని కూడా నాకు దూరం చేసేసాడు భగవంతుడు. కానీ అమ్మవారిని దగ్గర చేశారు నాకు, నా జీవితానికి మీరు. మీకు నేను ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే అమ్మా. నా జీవితం ఇప్పుడు చాలా అద్భుతంగా మారిపోయిందమ్మా. బహుశా నేను ప్రతి క్షణం అమ్మవారి పాదాలు పట్టుకోవటం వల్లేనేమో నా జీవితం మారింది. ఇదివరకు కూడా నేను పూజలు అవన్నీ చేసేదాన్ని, కాకపోతే అప్పుడు నేను చేసే పూజలు యాంత్రికంగా మాత్రమే ఉండేవి. కానీ మీరు ఎప్పుడైతే నాకు ఆ బెంగళూరు ఆవిడ గురించి చెప్పారో ఆ తర్వాత నేను కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది కదా, నా జీవితాన్ని కూడా నేను ఇలా మార్చుకుంటే బాగుంటుంది కదా అని నేను ప్రయత్నం మొదలు పెట్టానమ్మా. నిజంగా అమ్మవారి పాదాలు పట్టుకుంటే జీవితం ఇంత అద్భుతంగా మారిపోతుంది అనడానికి నేనే ఉదాహరణ. మమ్మల్ని అమ్మవారికి దగ్గర చేస్తున్నారు అంటూ నాకు మెయిల్ పెట్టారు. అది చదివినప్పుడు నాకు కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయి. ఎందుకంటే ఒక్కరి జీవితం మారినా నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో. అలాంటిది ఆవిడ ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు పడి సంతానం కూడా ఆవిడకి లేదుట. ఇంకసలు విడాకులు ఇచ్చేస్తాను అంటున్న భర్త ఆ సమయంలో అమ్మవారి పాదాలు పట్టుకుంటే సరిగ్గా 2 సంవత్సరాల తర్వాత ఆవిడకి సంతానం కలిగింది. భర్త మారాడు. భర్తకి మంచి ఉద్యోగం రావటం మాత్రమే కాకుండా ఆర్థికంగా వాళ్ళు నిలబడ్డారట. ఆ అమ్మాయికి కూడా ఉద్యోగం వచ్చిందట. ఇన్ని మార్పులు వస్తాయని, నా జీవితం బాగుంటుందని నేను కల్లో కూడా అనుకోలేదమ్మా. కానీ మీరు చెప్పింది నిజం. మనసా వాచా కర్మణ, ఏదో మనం మన పని అయిపోయింది కదా అని పూజ చేస్తే భగవంతుడు మనకు అనుగ్రహాన్ని ఇవ్వడు. మనసులోనూ అమ్మవారు ఉండాలి, మన మాటల్లోనూ అమ్మవారు ఉండాలి అని మీరు అంటూ ఉంటారు కదమ్మా, అది నిజం. ఇది ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది అంటూ నాకు ఆవిడ కామెంట్ పెట్టారనమాట. అప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, అసలు మనం ఎంత తప్పు చేస్తున్నాం, ఎంత పొరపాటు చేస్తున్నాం. ప్రతినిత్యం మనం అక్కడ ఏదో విగ్రహం ఉంది, ఆ పూజ చేసేసాం, సమయానికి పూజ చేసేసామా లేదా ఇది మాత్రమే మనం పట్టించుకుని వెళ్తాము. కానీ మన ఇంట్లో మనిషిగా అక్కడ అమ్మవారిని గనక పిలిచి కూర్చోపెట్టి ప్రతిదాన్ని అమ్మవారితో పంచుకుంటే ఎంత బాగుంటుంది అని. మనం ఇంకొకరితో ఏదైనా విషయాలు చెప్పుకున్నాము అని అనుకోండి, ఒకటికి రెండు కల్పించి ఇంకా దాన్ని వ్యాప్తింపజేస్తారు. కానీ అమ్మవారితో చెప్పాము అని అనుకోండి, ఒక రోజు కాకపోయినా 2 రోజులు కాకపోయినా మూడో రోజు అమ్మ మన మాట వింటుంది, విని తీరుతుంది.
జీవితం బాగుండాలి అంటే అమ్మవారి పాదాలు పట్టుకోండి. మీ ప్రయత్నం చెయ్యండి. మీ ప్రయత్నం చేస్తూ ధర్మాన్ని తప్పకుండా మీరు అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా అమ్మవారు మనకి ఒక దారిని చూపిస్తారు. అది అమ్మవారనే కాదు, మీ ఇష్టం. మీ మనసులో ఎవరినైతే నిలుపుకుంటారో, మీ మనసులో ఎవరినైతే ప్రతిష్ఠించుకుంటారో వాళ్ళని నమ్మి కొలవండి. జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఎవరికైనా సరే సర్వమంగళ అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవాలి అని అనుకుంటే తాడేపల్లిగూడెంలో శంకర మఠం అని ఉంది, ఏలూరు రోడ్లో ఉంటుంది. అక్కడ అమ్మవారిని దర్శించుకోండి. ప్రతి మంగళవారం అక్కడ నవావరణ పూజ జరుగుతుంది. సాయంత్రం 5:30 నుంచి 7 లోపు, అంటే కరెక్ట్గా 6, 6:15కి పూజ మొదలు పెడతారు. 5:30 కల్లా అక్కడ ఉండగలిగినట్లయితే కాస్త దగ్గర నుంచి అమ్మవారిని చూసే అవకాశం ఉంటుందన్నమాట. అమ్మవారి యొక్క దయ మన అందరి మీద ఉండాలని, అందరూ అద్భుతంగా ఉండాలని, వాళ్ళ జీవితాలు మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.